హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం భారతీయ సంప్రదాయంలో రేగిపండు యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. రేగి పండ్లను బద్రీఫలం అని కూడా పిలుస్తారు. నరనారాయణులు ఈ బద్రీ వృక్షం వద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు అని, ఆ ఫలాలను తింటూ తమ తపస్సును కొనసాగించారు అని ప్రతీతి. మరికొందరు నరనారాయణులు శివుని ప్రసన్నం చేసుకోవడానికి బదరికావనంలో ఘోర తపస్సు చేస్తున్న సమయంలో దేవతలు వారి తలల మీద బద్రీ ఫలాలను కురిపించారు అని చెబుతారు. అంతేకాకుండా దక్షిణ భారతదేశంలో సంక్రాంతి నాటికి ఈ రేగు పండ్లు అందుబాటులోకి వస్తాయి. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం వచ్చిందని కూడా ప్రతీతి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.